హాయ్ అండి, welcome to Nellore gardens world. Terrace garden పెంచుకునే వాళ్ళ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రండి, బెండకాయలు ఈరోజు హార్వెస్ట్ చేద్దాము. ప్రతిరోజు పిల్లలందరినీ బడికి పంపించేసి, హస్బెండ్స్ని ఆఫీస్కి పంపించేసి, వంటంతా అయినాక మిద్దె తోటకు వచ్చి ఇలా హార్వెస్ట్ చేసుకుంటే అందులో ఉన్న ఆనందమే వేరండి. బెండకాయ హార్వెస్ట్ చేద్దామండి. ఒక్కొక్క చెట్టుకి రెండు రెండు కాయలు వస్తే ఇంటికి కావాల్సిన సరిపడా వారానికి కాయగూరలు వచ్చేస్తాయండి. బెండకాయ చాలా బలంగా, ఆరోగ్యంగా, కాయలు పొడవుగా రావాలంటే దానికి కాల్షియం ముఖ్యమండి. కాల్షియంకి ఎక్సెల్స్ లేకపోతే పెరుగు, పుల్లటి మజ్జిగ ఇలాంటివి ఇవ్వాలండి. పెరుగు ఒక రెండు రోజులు బయటే పెట్టామంటే పుల్లంగా వచ్చేస్తుంది. దాన్ని నీళ్ళలో బాగా డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోసామంటే ఆటోమేటిక్గా కాల్షియం అందుతుందండి. మిరప చెట్టుకు కూడా అంతే అండి. ఆకు ముడతలు అవన్నీ వస్తే మనం పుల్లటి మజ్జిగ చల్లుతాము. ఆకు ముడతలు ఎందుకు వస్తాయంటే దాంట్లో కాల్షియం తక్కువ అని, అందుకండి. ఇప్పుడు జనవరి ఫస్ట్ రాబోతుంది కదండి. బేకరీ షాప్లో చాలా ఎక్సెల్స్ దొరుకుతుందండి. మీ పక్కన షాప్ ఎవరన్నా ఎక్కడన్నా ఉంటే అక్కడ పోయి మీరు రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళు బస్తా బస్తా ఇస్తారండి. ఒక్క బస్తా తీసుకుంటే చాలు, మనకు ఒక రెండు నెలలకు వస్తుందండి టెర్రస్ గార్డెన్కి. మా ఇంటి పక్కన బేకరీ షాప్ ఉందండి. వాళ్ళ దగ్గర నేను అడిగాను, నాకు ఒక మూడు రోజులకి మూడు బస్తాలు ఇచ్చారండి. అది కూడా మీకు చూపిస్తాను. బెండకాయలు బాగా ఎక్కువ వస్తున్నాయండి. లేత బెండకాయ, చేతి నిండా బెండకాయ ఉండేసరికి హార్వెస్ట్ చేయలేకపోయాను. పక్కన పెట్టేసి మళ్ళీ హార్వెస్ట్ చేస్తున్నానండి. కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళు నా వీడియో చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాళ్ళకి నేను మళ్ళీ ఫస్ట్ నుండి మొక్కలు ఎలా పెట్టుకోవాలి, దానికి ఏమేమి పోషకాలు ఇవ్వాలి అన్నీ నేను ఇస్తాను, చాలా టిప్స్. ఇదిగోండి ఎగ్సెల్స్ మూడు రోజులది ఇలా ఎండబెట్టేసుకొని ఈవినింగ్ ఎండపోయినాక దాన్ని బాగా స్మాష్ చేసి ఒక రెండు రోజులు ఎండపెట్టుకోండి. ఒకరోజు ఇలా ఎండపెట్టుకున్నారంటే ఈవినింగ్ స్మాష్ చేసి స్మాష్ చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నారంటే రెండో రోజు కూడా అదే విధంగా ఎండబెట్టుకున్నారంటే మీరు మిక్సీకి కొట్టుకోవచ్చు. దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు వన్ ఇయర్ వరకు వస్తుందండి. ఏం కాదు, అది పురుగులు పట్టవు, ఏం చేయవు. వారానికి ఒకసారి మీరు సండే సండే నాన్ వెజ్ మనం తింటున్నాం కదా, దానికి కూడా ఇద్దామండి నాన్ వెజ్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. నా బెండకాయలండి.